హాయ్, హలో, నమస్తే, welcome to hashtag you. నేను మీ సాయి కుమార్. మనం ఇప్పుడైతే వచ్చేసాం Ather షోరూమ్ దగ్గరికి. Ather నుంచి మనం ఫస్ట్ వచ్చిన వెహికల్ అయితే మనందరం చూసాం, ఎలా ఉంది ఏంటనేది తెలుసు. అయితే ఇప్పుడు కొత్తగా సెకండ్ మోడల్ ని లాంచ్ చేసింది. ఆ మోడల్ పేరు వచ్చేసి రిస్తా. సో మనం లోపలికి వెళ్ళిపోయి ఆ మోడల్ ఎలా ఉంది ఏంటి అంటే బాగుందని బయట అయితే టాక్. సో మనం కూడా అది చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. సో లోపలికి వచ్చేయండి. Hi brother.
Hi sir, I'm Sai Kumar.
Sai Kumar, నా పేరు కూడా సాయే. మొత్తానికి సాయి సాయి కలిసాము. అయితే మరి కొత్త మోడల్ అయితే వచ్చిందన్నారు, ఇదే నా మీ మోడల్?
అవును సార్, రిస్తా.
మరి దీని స్పెసిఫికేషన్స్ ఏంటి, ముందు మోడల్ కి దీనికి డిఫరెన్స్ ఏంటి మరి?
సో మనకి రిస్తా అనేది ఏంటంటే వన్ మోడల్. ఇది ఏంటంటే టోటల్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్. So ఇది ఏంటంటే మనకి ఇందులో వన్ మోడల్లో త్రీ వేరియంట్స్ ఉన్నాయి, టోటల్ త్రీ వేరియంట్స్ ఉన్నాయి. ఇది ఏంటంటే 3.7 కిలోవాట్, రిస్తా వచ్చి 3.7 కిలోవాట్.
ఓకే.
సో మనకి ఇదే కాకుండా ఇంకా టూ వేరియంట్స్ ఉన్నాయి మనకు, Rizta S and otherwise Rizta 2.9 kilowatt.
Okay.
అంటే హెచ్ఆర్లో మనకి ఏంటంటే HR, LR and 4S, three వేరియంట్స్లా divide చేశారు. సో ఇదేంటంటే రిస్తా 3.7 కిలోవాట్ వచ్చి మనకి ఏంటంటే ఇది టాప్ వేరియంట్. ప్రజెంట్ ఉన్న రిస్తాలో మనకి టాప్ వేరియంట్. ఇది ఏంటంటే మనకు సర్టిఫైడ్, కంపెనీ సర్టిఫై చేసింది వచ్చి 159 కిలోమీటర్స్ మనకు.
ఎంత వస్తుంది?
159 kilometres.
159 kilometres వస్తుంది.
అంటే సర్టిఫైడ్, కంపెనీ సర్టిఫై చేసిన రేంజ్ వచ్చి 159.
ఓకే
ప్రాక్టికల్గా మీకు ఆన్ రోడ్ కండిషన్స్లో వచ్చి మీకు 125 కిలోమీటర్స్ వస్తాయి.
Okay, super.
And మనకు ఇందులో 2.9 కిలో వాట్ కూడా same, look wise totally same, but only different battery capacity ఒక డిఫరెంట్ ఉంటుంది. సో అది 2.9 కిలో వాట్ వచ్చి మీకు సర్టిఫైడ్ వచ్చి 123 కిలోమీటర్స్ ఉంటుంది. మీకు ప్రాక్టికల్గా ఆన్ రోడ్ ట్రూ కండిషన్స్ వచ్చి మీకు 100 కిలోమీటర్స్ వస్తుంది. అండ్ మిగతా features, vehicle and motor, anything same, no different, only battery capacity ఒక డిఫరెంట్ ఉంటుంది. సో మీకు 3.7 కిలో 3.7 కిలోవాట్లో వచ్చి మీకు ఛార్జింగ్ టైం ఏంటంటే 700 వాట్ ఛార్జర్ వస్తుంది. సో దీంట్లో మీకు 0 to 100 charge అవ్వడానికి 6 అవర్స్ ఛార్జింగ్ టైం పడుతుంది. సో మనకు దీనిలో 0 to 80 charge అవ్వడానికి 4.5 0 to 80 charge అయిపోతుంది. మనకు 2.9 kilowatt same vehicle same, but different ఏంటంటే బ్యాటరీ కెపాసిటీ డిఫరెంట్ కాబట్టి అందులో మీకు 700 చార్జర్ వస్తుంది, సారీ, 350 what charger వస్తుంది. సో 350 వాట్ చార్జర్లో ఏంటంటే మీకు 0 to 100కి 8.5 hour charging time పడుతుంది. అండ్ 0 to 100కి వచ్చి 8.5 hours and 6.5 hours 0 to 80 charge అవుతుంది. సో మనకు రిస్తా ఎస్ అనేది ఏంటంటే మనకు బేసిక్ వేరియంట్. ఈ టోటల్ రిస్తా ఎస్
ఇది వచ్చేసి చూసుకుంటే జెట్ రిస్తా జెట్ ఇది.
అండ్
ఇప్పుడు అంటే జెట్ ఎస్ ఇంకా అంతేనా?
Rizta S and Rizta Z లో two variants, Rizta S Z 2.9 kilowatt and Rizta Z 3.7 kilowatt.
Okay okay okay
Battery capacity different, totally same, only battery capacity different అంతే. అండ్ ఇందులో ఏంటంటే మనకు with non touch screens, total non touch screen, touch screen and same ఉండదు.
okay
so ఏంటంటే మనకు ఇందులో ఏదైనా మనం ఫ్యూచర్స్ ఎన్బుల్ చేసుకోవడం, డిజబుల్, 4-way joystick button ద్వారా మన ఫ్యూచర్స్ ఎన్బుల్ చేసుకోవడం, డిజబుల్ చేసుకోవడం ఉంటుంది.
okay
controlling anything joystick.
okay
ఇది non touch screens, total non touch screens.
okay okay. అంటే సెట్టింగ్స్ ఏమన్నా ఉన్నా కానీ మనం జాయిస్టిక్ లాగా ఇలా యూజ్ చేసుకోవచ్చు.
జాయిస్టిక్ ద్వారానే మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి దీని గురించి కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే.
Okay sir.
So friends, మనం టెస్ట్ రైడ్కి వెళ్ళే ముందే ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు చాలా వెహికల్స్ ఉన్నాయి. మరి అసలు ఏ కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం అయితే అడిగి తెలుసుకోలేదు. ఒకసారి అడిగి తెలుసుకున్న తర్వాత మనం టెస్ట్ రైడ్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. బ్రో, మరి ఈ మోడల్లో కలర్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి చెప్తారు ఒకసారి మా ఆడియన్స్ కి చెప్పండి.
సో ఇందులో మనకు రిస్తా జెడ్లో ఏంటంటే టోటల్ 7 కలర్స్ ఉన్నాయి సార్. సో ఇందులో ఏంటంటే మనకు ఇది వచ్చి ప్యాంగంగ్ బ్లూ డిటి అంటారు. దీనిలో ఎంటీ ఉంటుంది అండ్ డిటి. డిటి మీన్స్ ఏంటంటే మన డ్యూయల్ టోన్ అంటే రెండు కలర్స్ వస్తుంది. అండ్ మోనోటోన్ అంటే మనకు సింగిల్ కలర్లో వస్తుంది. And deck and grey DT ఉంటుంది, ఎంటీ రెండు కలర్స్ ఉంటాయి. Dual tone and monotone and yellow ఉంటుంది. అండ్ మనకు వచ్చి ఇంకోటి వైట్ అండ్ కార్డమమ్ గ్రీన్. మొత్తం టోటల్ 7 కలర్స్ ఉంటాయి సార్.
సో మనం ఇప్పుడైతే వెహికల్ టెస్ట్ రైడ్ చేసి చూద్దాము ఎలా ఉందో.
ఇది test ride vehicle sir. So ఇది ఏంటంటే కూర్చోండి.
సో ఫ్రెండ్స్, ఇది వెహికల్ మనం ఇప్పుడు టెస్ట్ రైడ్ చేయబోతున్నాం.
సో ఈ స్టాండ్ అండి. అంటే ఈ బ్రేక్ పట్టుకొని ఈ సెల్ఫ్ బటన్ మనకు స్టార్ట్ చేసి బ్రేక్ పట్టుకొని స్టార్ట్ చేస్తే మనకు స్టార్ట్ అయిపోతుంది. ఇందులో మనకు వచ్చి రెండే రైడింగ్ మోడ్స్ ఉంటాయి. సో ఇందులో smart eco and zip mode ఉంటుంది.
ఓకే,
సో ఇందులో ఏంటంటే మీకు ఆన్ రోడ్ కండిషన్స్ లో వచ్చి ట్రూ రేంజ్ వచ్చి ఏంటంటే స్మార్ట్ ఎకోలో మీకు 125 కిలోమీటర్స్ వెళ్తుంది. ఇందులో 40 to 50 speed వరకు వెళ్తుంది.
ఒకసారి.
సో ఇందులో మీకు 125 రేంజ్ వస్తుంది. సో జిప్ మోడ్ అనేది మీకు నెక్స్ట్ మోడ్. ఇది ఏంటంటే 80 స్పీడ్ వరకు వెళ్తుంది.
ఓకే,
ఇందులో ఏంటంటే మీకు 100 రేంజ్ వస్తుంది, 100 to 105 range వస్తుంది ఇందులో.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి జిప్ మోడ్ 84 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఎలా అంటే స్మార్ట్ ఈకో. ఇది ఎంత వస్తుంది?
మీకు స్మార్ట్ ఎకోలో మీకు 125 కిలోమీటర్స్ వస్తుంది.
Okay
40 to 50 speed వరకు వెళ్తుంది, మీకు 125 కిలోమీటర్స్ వస్తుంది. అండ్ ఇది రివర్స్ స్విచ్ ట్యాప్ చేసామంటే మనము స్విచ్ ట్యాప్ చేసాక యాక్సిలేషన్ ఇస్తే మీకు రివర్స్ వెళ్తుంది. 3 స్పీడ్ తో మీకు బ్యాక్ వెళ్తుంది.
ఓకే,
అంటే పార్కింగ్ లో ఉన్నప్పుడు వెనకకి ముందుకు నెట్టకుండా ఇది ఫ్యూచర్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ పార్కింగ్ లో ఉన్నప్పుడు కూడా మీరు ముందుకి ఇది మళ్ళీ యాక్సిలేషన్ ప్రెస్ చేయక మీరు ఇది మళ్ళీ సెల్ఫ్ బటన్ ప్రెస్ చేసేసారు అనుకో, ముందుకు వచ్చి కూడా మీకు 5 స్పీడ్ వరకు వెళ్తుంది.
ఓకే,
అండ్ ఇది మళ్ళీ మీరు స్విచ్ ట్యాప్ చేసారంటే ఆగిపోతుంది. సో ఒక రౌండ్ వేసేసారు.
చాలా స్మూత్గా వెళ్తుంది వెహికల్, చాలా బాగుంది.
చాలా వెహికల్ అయితే చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది.
ఇందులో మనకు వచ్చి రెండు రైడింగ్ మోడ్స్ ఉంటాయి. ఇందులో మన smart eco mode and zip mode రెండు మోడ్స్ ఉంటాయి. ఇందులో స్మార్ట్ ఎకోలో మనం 40 to 50 speed వరకు వెళ్తుంది. మనకు వచ్చి 125 రేంజ్ వస్తుంది. సో ఇందులో జిప్ మోడ్ అనేది మనకు 80 స్పీడ్ వరకు వెళ్తుంది. దాంట్లో మనకు 100 to 105 range వస్తుంది. సో ఇందులో మనకు ఫ్యూచర్స్ వచ్చి ఇక్కడ మనకు ఉన్న బ్యాటరీ పర్సంటేజ్ బట్టి ఏ మోడ్ లో ఎన్ని కిలోమీటర్లు వెళ్తామో చూపిస్తుంది, ఎస్టిమేట్ రేంజ్ చూపిస్తుంది. సో అండ్ అదర్వైజ్ మనకు ఉన్న ఇక్కడ ఫ్యూచర్స్ ఏంటంటే ఈ జాయిస్టిక్ బటన్ ద్వారా మనం కంట్రోల్ చేసుకోవడం. ఇక్కడ వచ్చి మనకు నావిగేషన్స్ అండ్ ఇక్కడ సేవ్డ్ నావిగేషన్స్ కానీ మన grid stations, near by grid stations ఎక్కడ ఉన్నో చూపిస్తుంది. అదర్వైజ్ మనకి ఏంటంటే బ్లూటూత్, మనం Ather అప్లికేషన్ ఉంటుంది. Ather అప్లికేషన్ నుంచి మనం బ్లూటూత్ కనెక్ట్ చేసినప్పుడు మనం కాల్స్ వచ్చినప్పుడు ఇక్కడ ఇండికేట్ చేస్తుంది, అంటే రిజెక్ట్ చేయొచ్చు, ఆన్సర్ చేయొచ్చు. అదర్వైజ్ ఏంటంటే కొత్తగా మనకు రిస్తాలో ఉన్న ఫ్యూచర్ ఏంటంటే మన వాట్సాప్ లో ఉన్న మెసేజ్ కూడా మనకు చూపిస్తుంది. అంటే ఇది అప్డేట్ వస్తుంది, అది మనకు ఈ మంత్ ఎండ్ వరకు మనకు అప్డేట్ రావచ్చు.
ఓ ఓకే,
సో మనకున్న మనం వెళ్ళేటప్పుడు మన వాట్సాప్ మెసేజ్ వచ్చినా కానీ మనకి ఇక్కడ చూపిస్తుంది, మనం ఆటో రిప్లై చేయొచ్చు.
ఓ సూపర్.
అండ్ అదర్వైజ్ మనకి ఏంటంటే ఇక్కడ డాక్యుమెంట్స్, వెహికల్ డీటెయిల్స్ కానీ అండ్ అదర్ మన డాక్యుమెంట్స్ Ather అప్లికేషన్స్ లో మనము ఆర్సీ లైసెన్స్ స్టోర్ చేసుకుంటే ఇక్కడ మనం డిస్ప్లే అవుతుంది. అంటే మనం క్యారీ చేయాల్సిన అవసరం లేదు, ఎవరైనా పోలీసు వాళ్ళు ఆపినా కానీ మనం ఇక్కడ చూపించవచ్చు.
Okay
అండ్ అదర్వైజ్ మనకున్న ఫ్యూచర్స్ అంటే బ్లూటూత్ అండ్ బ్రైట్నెస్ మనము తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అండ్ మ్యాగ్ ట్విస్ట్ ఏంటంటే మనం యాగ్రేషన్ రివర్స్ అన్నప్పుడు మనం బ్రేక్ లా పడిపోతుంది. అంటే మనము బ్రేక్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇక్కడ డైరెక్ట్ యాగ్రేషన్ టోటల్ రివర్స్ అన్నప్పుడు మనకు బ్రేక్ లా పడిపోతుంది, స్లో అయిపోతుంది ఆటోమేటిక్లీ.
okay
and మన కోస్టింగ్ రీజన్ అంటే మన యాగ్రేషన్ ఉన్నప్పుడు త్రోటల్ వదిలేస్తే మనం ఏంటంటే మన బ్యాటరీ అనేది రీజనరేట్ అయ్యి బ్యాటరీ చార్జ్ అవుతుంది. అంటే మోర్ దెన్ కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఆటో హోల్డ్స్ అంటే ఇంక్లైన్స్ కానీ డిక్లైన్స్ ఏరియాస్ లో మనం బ్రేక్ పట్టుకుని జీరో డిటెక్ట్ చేసుకుని ఆటోమేటిక్ వెహికల్ అనేది హోల్డ్ అయిపోతుంది. ఎత్తులో కానీ వంపులో కానీ అటువంటి 3 డిగ్రీస్ ఎత్తులో ఉన్న వంపులో ఉన్న ఆటోమేటిక్ వెహికల్ అనేది హోల్డ్ అయిపోతుంది. ఇది ఒక మనకు future. Skid control sir, skid control ఇది అదర్ కాంపిటేటర్స్ కూడా ఏ అదర్ కాంపిటేటర్స్ కూడా ఉండదు. సో ఏంటంటే ఇది మనం ఏంటంటే డ్రైవ్ చేసినప్పుడు it's a rain కానీ it's a sandy no anyways మనకు స్కిడ్ ముందర వీల్ అనే ఎంత స్పీడ్ తో తిరుగుతుందో ఎంత వీల్ కూడా మనకు కంట్రోల్ చేస్తారు.
okay,
ADC Ather drive control అనేది మనము ముందర టైర్ ఎంత స్పీడ్ తో తిరుగుతుందో వెనక టైర్ కూడా అంత Control చేసి మనకు స్కిడ్ కాకుండా చూస్తారు.
same speed.
ఇది skid control. And otherwise auto indicator on చేసి మీరు యూటర్న్ తీసుకున్నప్పుడు ఇండికేటర్ అనేది ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది.
Okay,
మళ్ళీ ఒకసారి చెప్పాలా?
అంటే లైక్ కార్ లో లాగా.
ఎస్, కార్ ఫ్యూచర్ లా. అండ్ మనకు guide me home lamp, guide me home lamp అంటే మనము కీ ఆఫ్ చేశాక కూడా 20 సెకండ్స్ వరకు మన హెడ్ లైట్ అనేది ఆన్ లో ఉంటుంది.
ఓకే
అంటే సపోజ్ ఎగ్జాంపుల్ గా ఏంటంటే దాని బట్టి బెనిఫిట్ ఏంటంటే మనము ఎక్కడన్నా పార్కింగ్ ప్లేస్ సారీ సెల్లార్స్ లో పెడతాం కదా, సెల్లార్స్ లో పెట్టినప్పుడు మనకు అక్కడ లైట్స్ అంటే ఏమి ఉండవు. ఆ కండిషన్ లో మనకు దారి చూడడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే, ఓ సూపర్.
అండ్ ఆప్టమైజ్ ఛార్జింగ్ ఇది ఫ్యూచర్స్ ఆన్ చేసినప్పుడు ఏంటంటే, మరి ఇప్పుడు మీరు 6కి, ఈవినింగ్ 6కి మీరు ఛార్జ్ పెడతారు. ఇది ఆన్ చేసినప్పుడు మీరు 80% వరకు, నైట్ వరకు 80% వరకు అయి కట్ ఆఫ్ అయిపోతుంది. అదే రేపు మార్నింగ్ మళ్ళీ 5కి స్టార్ట్ అయ్యి మనకు వెహికల్ తీసే టైం వరకు మనకు 100% చేసిస్తారు. సో మనకు మధ్యలో ఈ వెయిట్ అంటే మన బ్యాటరీ లైఫ్ అనేది ఎక్కువ రావడానికి యూజ్ చేస్తారు.
Okay
And fall safe. Fall safe అంటే మన వెహికల్ అనేది కింద పడ్డ, అన్ఎక్స్పెక్టెడ్లీ వెహికల్ అనేది కింద పడ్డ మోటార్ అనేది కట్ ఆఫ్ అయిపోవడం, ఆటోమేటిక్ వెహికల్ అనేది కట్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే, అంటే సేఫ్టీ టైప్ లా.
సేఫ్టీ ఫీచర్ అంటే మళ్ళీ మనం ముందుకు పోయి పడడం, మళ్ళీ లేపుట్ అయిపోతుంది, లేపడం, మన యాక్సిడెంట్ చేయడం, అటువంటి కండిషన్స్ అంటే ఏముండదు. మనం మన వెహికల్ మళ్ళీ లేపి మనము మళ్ళీ కీ ఆన్ చేసి, కీ ఆఫ్ చేసి, కీ ఆన్ చేస్తేనే మళ్ళీ మనకు స్టార్ట్ అవుతుంది వెహికల్.
ఓకే, అంటే ఇది మనం ఫ్యూచర్ చూసుకోవచ్చు. అందుకే ఎందుకంటే చాలా మంది కంట్రోల్ చేయలేక బండి లేపేటప్పుడు ఫ్లోలో ఇలా అంటాం వల్ల బండి ముందరికి వెళ్ళిపోతుంది. సో ఒక్కసారి మేబీ స్కిడ్ అయ్యి కింద పడిందంటే బండి ఇంక మళ్ళీ యాక్సిలేటర్ ఇచ్చినా ముందర కదలదు. అది ఫ్యూచర్ చాలా బాగుంది ఆ ఫ్యూచర్ అయితే.
అండ్ మనకి ఇందులో బూట్ స్పేస్ వచ్చి 34 litres boot space ఉంటుంది సార్. సో ఇందులో మనకు సో చూసుకోవచ్చు మీరు.
స్పేస్ కూడా బాగా ఇచ్చారు.
ఇది వచ్చి స్టోరేజ్ ఆర్గనైజర్.
ఓకే
ఇది ఒక యాక్సరీ మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఏంటంటే ఏమన్నా క్యారీ చేసినప్పుడు మీరు డైరెక్ట్లీ ఇందులో నుంచి తీసుకొని వెళ్ళొచ్చు.
okay super. Yes yes
ఇక్కడ వచ్చి మనకి ఏంటంటే ఛార్జింగ్ సాకెట్ లో ఏంటంటే మనము ఇక్కడ మనకు ఒక యాక్సరీ వస్తాడు.
okay
యాక్సరీ ద్వారా మీరు అక్కడ పిన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనము ఫోన్ ఛార్జింగ్ కానీ, ఏదైనా బ్లూటూత్ కానీ, ఎనీథింగ్ స్పీకర్స్ కానీ ఇక్కడ నుంచి ఛార్జ్ చేసుకోవచ్చు. అదే యాక్సరీలా ప్రొవైడ్ చేస్తున్నాడు.
okay okay అంటే కేబుల్ ఏమన్నా ఇస్తారా?
యాక్సరీ మనకు అవును, యాక్సరీ వస్తుంది.
ఓకే
యాక్సరీ నుంచి మనము ఫోన్ ఛార్జింగ్ కానీ, స్పీకర్స్ కానీ, ఎనీథింగ్ ఇక్కడ నుంచి ఛార్జ్ చేసుకోవచ్చు.
ఓకే సూపర్.
అండ్ హలో హెల్మెట్ అని వస్తుంది మనకి కొత్తగా. ఏంటంటే హలో హెల్మెట్ వస్తుంది. సో హలో హెల్మెట్ కూడా ఇక్కడ నుంచి మనము ఛార్జ్ చేసుకోవచ్చు.
చార్జ్ చేసుకోవచ్చు. Yes Okay,
Joy pocket. So joy pocket అంటే మనం మన చిల్లర్స్ కానీ అండ్
చిన్న చిన్నవి ఏమన్నా ఐటమ్స్ పెట్టుకోవాలంటే దాంట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో పడేసామంటే ఎక్కడ ఉన్నది ఏంటిది అర్థం కాదు కాబట్టి సింపుల్ గా దాంట్లో వేసామంటే ఆడ గుర్తుండిపోతుంది అట్లా.
సో ఇది ఏంటంటే మనకు స్టోరేజ్ వచ్చి మనకు 56 లీటర్స్ ఉంటుంది సార్.
ఓకే
మనకు బూట్ స్పేస్ వచ్చి 34 litres. And otherwise provide చేసే అంటే ఇది ఫ్రంట్ స్టోరేజ్ బ్యాగ్. ఇది ఏంటంటే 22 లీటర్స్ ఉంటుంది.
ఓకే
So water and dust resistant, water లో కానీ డస్ట్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్ సార్.
ఓకే, వాటర్ ప్రూఫేనా?
22 లీటర్స్ మీకు ఇందులో ఏమైనా చేసేసుకోవచ్చు.
ఓకే
ఈ ఫ్రంట్ స్టోరేజ్ బ్యాగ్ 22 లీటర్స్ ఉంటుంది. మీరు ఇందులో ఏమైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. అండ్ ఫోన్సే కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఎనీథింగ్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అండ్
అంటే మామూలుగా అయితే మనకి ప్లాస్టిక్ అలా ఇచ్చేస్తారు, బట్ అలా ఇవ్వకుండా
అవునవును, బట్ మీకు ఒక బ్యాగ్ లా ప్రొవైడ్ చేస్తున్నాను.
డిఫరెంట్గా ఇచ్చారు. వెహికల్ అయితే చాలా బాగుంది భయ్యా. అంటే స్మూత్ గా వెళ్తుంది అండ్ పికప్ కూడా అంటే మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలా వరకు పికప్ ఉండవు అంటారు, బట్ ఇది పికప్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇది ఒక స్మార్ట్ వాచ్ లాగా ఉంది, మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఫ్యూచర్స్ కానీ ఒక స్మార్ట్ వాచ్ కి వచ్చే ఫ్యూచర్స్ లాగా ఉన్నాయి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది కానీ ఇది చూడొచ్చు మీరు. అంటే మనకి నార్మల్ గా మనకి ప్లాస్టిక్ ఇలా వచ్చేసి ఏదన్నా పెట్టుకున్నా వర్షానికి తడిచిపోయేలా ఉంటది. బట్ ఇది ఏంటంటే వర్షానికి కూడా తడవకుండా ఇచ్చారు ఇది. అంటే మన మొబైల్స్ కూడా లోపల పెట్టేసుకొని మనం జిప్ వేసేసామంటే అసలు ఇంకా తడిచే ఛాన్స్ కూడా లేదు. సో ఫ్రెండ్స్, మనం చూసాం కదా బయట వెహికల్ అయితే మనం చూసాము, టెస్ట్ రైడ్ కూడా చేసాం. చాలా అంటే చాలా బాగుంది. మనం ఫ్యూచర్స్ కూడా చూపించాము, ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఈ సెట్టింగ్స్ ఇంకా ఇన్బుల్ట్ చేయలేదు. సో మనం బయట అయితే చూపించాము. మరి ఫ్యూచర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, సెట్టింగ్స్ కానీ చాలా బాగున్నాయి. మరి ఇంకేమన్నా ఫ్యూచర్స్ రాబోతున్నాయా మరి?
ఎస్ సార్, మనకి ఏంటంటే ఫర్దర్ గా బ్లూటూత్ అప్డేట్ వస్తుంది. సో ఏంటంటే ఈ మంత్ లో మనకు అప్డేట్ వస్తుంది. ఏంటంటే బ్లూటూత్ మనకి ఏంటంటే TPMS, tyre pressure monitor system, అంటే మన టైర్ లో మనం సెన్సార్స్ ఫిట్ చేసినప్పుడు ఏంటంటే మన డాష్ బోర్డ్ పైన చూపిస్తుంది ఎంత ఫ్రంట్ ఎయిర్ ఎంత ఉంది అండ్ రియర్ ఎంత ఉంది అనేది మనకు ఈ డాష్ బోర్డ్ పై చూపిస్తుంది. And otherwise calls and music control, అంటే మనం బ్లూటూత్ కనెక్ట్ చేసినప్పుడు మనకు డాష్ బోర్డ్ పైన కాల్స్ వచ్చినప్పుడు చూపిస్తుంది, అంటే రిజెక్ట్ చేయొచ్చు, ఆన్సర్ చేయొచ్చు. Otherwise WhatsApp and dash board, అంటే మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు మనము బ్లూటూత్ కనెక్ట్ చేసిన మన వాట్సాప్ మెసేజ్ కూడా చూపిస్తుంది.
ఓకే,
అండ్ మనకు అక్కడ నుంచి కూడా ఆటో రిప్లైకి ఛాన్సెస్ ఉంటుంది.
నిజంగా ఇదైతే సూపర్ ఫ్యూచర్ భయ్యా. మనం అసలు స్మార్ట్ వాచ్ పెట్టుకునేదే మనం ట్రావెలింగ్ లో ఉన్నప్పుడు, బైక్ మీద ఉన్నప్పుడు కాల్ ఎవరు చేశారు, వాట్సాప్ మెసేజ్ కానీ ఇవన్నీ చూడటానికి. అలాంటిది మనకి బైక్ లోనే డిస్ప్లేలోనే ఎవరు మెసేజ్ చేసింది, ఎవరు కాల్ చేసింది చూపిస్తుంటే ఎంత మంచి ఫ్యూచర్ భయ్యా. ఇంకేమన్నా భయ్యా?
అండ్ Ather స్టాక్ అప్డేట్ లో ఏంటంటే లైవ్ టు షేర్ లొకేషన్, అంటే మనము డ్రైవ్ చేస్తున్నప్పుడు మన డైరెక్ట్ మన ఇక్కడ నుంచి షేర్ లొకేషన్ ఇచ్చి మనకు వాళ్ళ వాట్సాప్ మనకి ఏంటంటే మన ఫోన్కి మెసేజ్ వెళ్తుంది, అక్కడ నుంచి వాళ్ళు ఎక్కడ ఉంది అనేది కూడా మనం చూసుకోవచ్చు.
ఓకే
అండ్ అదర్వైజ్ మనకి ఏంటంటే అలెక్సా మనం కనెక్ట్ చేసినప్పుడు మనము ఛార్జింగ్ ఎంత ఉంది అండ్ ఛార్జింగ్ ఎంత కూడా మనం కనుక్కోవచ్చు.
ఓకే, అలెక్సా అని అడిగినా అలెక్సా కూడా చెప్పింది, అయితే దాన్ని కూడా కనెక్ట్ చేయొచ్చు.
అవును
ఓకే సూపర్.
అండ్
ఇంకేమి రాబోతున్నాయి?
అదే ఇంకొకటి ఏంటంటే పిన్ my scooter. మన Ather అప్లికేషన్స్ లో మనకి పిన్ my scooter ఎక్కడైనా మనము ఎక్కడైనా పార్కింగ్ ప్లేస్ లో మనము వెహికల్ పార్క్ చేసినప్పుడు మన Ather అప్లికేషన్ నుంచి మనం పిన్ my ఒకసారి మనం ట్యాప్ చేసామంటే మనం ఎక్కడ వెహికల్ ఎక్కడ ఉంది అనేది మనము సెర్చ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ అంటే మన ఇండికేట్స్ బ్లింక్ అవుతా ఉంటాయి, మనం టైం వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్ అక్కడ నుంచి మన వెహికల్ దగ్గరికి వెళ్ళొచ్చు.
డైరెక్ట్ వెహికల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
అది మనకు అది
అంటే సింపుల్ గా చెప్పాలంటే నాకు తెలిసి ఇది ఒక మినీ కార్ ఫ్యూచర్సే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అసలు ఫ్యూచర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. మరి ప్రైజెస్ ఎలా ఉన్నాయి వెహికల్?
సో మనకి ఏంటంటే ఇందులో త్రీ వేరియంట్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇందులో టాప్ వేరియంట్ వచ్చి 1,72,000 చేంజ్ ఉంది.
ఓకే.
అండ్ మనకు మిడ్ వేరియంట్ వచ్చి మనకు 1,48,000 చేంజ్ ఉంది. అండ్ బేసిక్ వచ్చి మనకు with pro pack 1,29,000 change ఉంది మన prices, with on road price, with pro pack, with insurance and with TR charges తో కలుపుకొని.
ఓకే. ఓకే, మొత్తం కలుపుకొని.
అవును.
కానీ నాకు తెలిసి ఫ్యూచర్స్ కోసం అయినా పెట్టొచ్చేమో మనం, ఎందుకంటే ఒక స్మార్ట్ వాచ్, స్మార్ట్ మొబైల్ ఉన్నంత ఫ్యూచర్స్ దీంట్లో ఉన్నాయి. అంటే ఒక మినీ కారే అనుకోవచ్చేమో, అలా ఉన్నాయి ఫ్యూచర్స్ అయితే. సో మరి భయ్యా, ఫైనల్ గా వెహికల్ తో పాటు యాక్సెసరీస్ ఏమేమి ఇస్తారు?
సో మనకి ఏంటంటే దీంతో పాటు ఒక కాంప్లిమెంటరీ వైట్ హెల్మెట్ ఉంటుంది. అదర్ యాక్సెసరీస్ ఉంటాయి మనకి, ఎక్స్ట్రా పర్చేస్ చేసిన యాక్సెసరీస్ ఉంటాయి. సో సీట్ కవరే కానీ, మ్యాట్ కానీ, and body guard, metal body guards వస్తాయి. అండ్ త్రోటల్ గ్రిప్స్ ఉంటాయి. అండ్ మల్టీపర్పస్ చార్జర్, అంటే మనం ఛార్జింగ్ చేసుకున్న బూట్ స్పేస్ లో ఉంటుంది multipurpose chargers and halo helmets and everything accessories and ladies foot rest కానీ, లేడీస్ వన్స్ ఫుట్ రెస్టే కానీ మనం ఈ యాక్సెసరీస్ లో పర్చేస్ చేయడం ఉంటుంది.
okay. ఓకే, సో ఫైనల్ గా అయితే అది. సో ఫ్రెండ్స్, వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ గా ఫ్యూచర్స్, ఒక స్మార్ట్ మొబైల్ అంటాం కదా, స్మార్ట్ మొబైల్ లాగా అసలు వాట్సాప్ పరంగా కానీ, కాల్స్ కానీ డిస్ప్లే చేయడం కానీ, మళ్ళీ లొకేషన్ పంపించడం కానీ, ఆప్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మరి వెహికల్ అయితే కొంచెం ప్రైస్ అయితే హెవీ అనిపిస్తుంది, బట్ చూద్దాం. అంటే ఫ్యూచర్స్ నచ్చి, వెహికల్ పికప్ కానీ అన్ని నచ్చి కస్టమర్స్ మంచిగా తీసుకుంటారేమో. సో ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.